బుల్లెట్ లింగమయ్య, వాల్మీకి సేవాదల్ పార్లమెంట్ అధ్యక్షుని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్, మా వాల్మీకి భూములన్నీ పబ్లిక్గా దౌర్జన్యంగా పబ్లిక్గా దౌర్జన్యంగా రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ ఎక్కించినారు. వీళ్ళు మా వాళ్ళ మీద రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ రిజిస్టర్ ఉంది, ఆన్లైన్ వాళ్ళ పేరు మీద ఎక్కించినారు. ఎట్లా ఎక్కిస్తారు సార్ ఇది ఆన్లైను? మేము అడుగుతున్నాము. ఒకటే మేము అడిగేది, మా వాల్మీకి జోలికి వస్తే వదిలిపెట్టే సమస్య లేదు. ఇంత దౌర్జన్యంగా భూములు రిజిస్టర్ పబ్లిక్గా డాక్యుమెంట్ నేను చూపిస్తున్నా, ఇదే డాక్యుమెంటు అమ్మకోకుండా వీళ్ళు అమ్మకోకుండా ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటారు సార్ వాళ్ళు? ఏ ఏ ఏం ఏం అధికారంతో చేపించుకుంటారు? డబ్బులతో పెట్టి అధికారంతో కొని చేపించుకున్నారు. వాళ్ళ పే వాళ్ళ పేరు మీద ఏమైనా ఉంటే తీసుకురావంటే వాళ్ళ పేరు మీద ఏమి లేవు, మా పేరు మీద ఏమి లేవు. మేము వైసీపీ గతంలో గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్ గవర్నమెంట్లో ఇది ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు ఈ భూమిని.
రెండు వేల పంతొమ్మిది
ఇప్పుడు మేము అడిగితే లేదు, ఈ భూమిని మేము మీరు మాకు అమ్మండి, మేము రిజిస్టర్ చేయించుకుంటాం, అప్పుడు ఏదో మా మా భూమి పక్కలో ఉండి మేము కూడా అట్టే రిజిస్టర్ చేయించుకున్నాం అంటున్నాడు ఆయన. మేము దానికి ఒప్పుకోలేదు సార్. మేమైతే మీరు జిల్లా కలెక్టర్ సార్కి, ఎస్పీ సార్కి మేము ఒక్కటే ఇది కోరుకునేది, మాకు న్యాయం జరగల, మాకు న్యాయం ఎవరిది భూమి అయితే వాళ్ళది ఇప్పియండి సార్. ఇంత దౌర్జన్యంగా ఓపెన్గా హైవే బిట్టు సార్, ఇది road highway bit, highway bit Masineni grand Ramaiah, Masineni grand Ramaiah అతని తమ్ముని కొడుకు అమరేంద్ర ఈ మా వాల్మీకి పాపని పిల్లంపించి అక్కడికి మాసినేని గ్రాండ్లేకి డబ్బులు ఇస్తామని పిల్లంపించి వాళ్ళు రేపిస్తాం మన్నాడిస్తాం మన్నాడిస్తామని ఊరికి పెట్టి మనుషులు పెట్టి మళ్ళా ఫోన్ చేసి లేదు మేము ఆన్లైన్ ఎక్కించుకున్నాము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోకండి, మేమైతే మేము రిజిస్టర్ కూడా చేయించుకుంటాం, మీరు మీరు ఎట్టా చేయరు, మిమ్మల్ని ఎత్తకొచ్చి కొట్టి కూడా రిజిస్టర్ చేయించుకుంటామని భయపడిస్తున్నారు సార్.
ఇది ఎక్కడ భూమి, సర్వే నెంబర్?
ఈ సర్వే నెంబర్ వచ్చేసి ఎంత
నూట అరవై నాలుగు సి నూట అరవై ఐదు
నూట అరవై నాలుగు సి నూట ఇరవై ఐదు సి
ఎన్ని ఎకరాలు?
రెండు ఎనభై సెంట్లు.
మూడు రెండు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు,
యా ఊరు, ఎక్కడుంది?
Gooty Gutti Anantapuram bypass highway bit sir, రెండు ఎకరాల ఎనభై సెంట్లు.
Bypass
మాసినేని గ్రాండ్ రామయ్య అతని తమ్మును కొడుకు అమరేంద్ర ఫోన్ చేసి ఇలా భయపడిస్తారు సార్. ఇప్పటికి కూడా ఉన్నాయి కాల్ రికార్డింగ్ కూడా ఉన్నాయి సార్ ఆల్రెడీ. ఫోన్ చేసి మీరు వచ్చి మాకు రిజిస్టర్ చేపిస్తారా, ఒకవేళ అమ్మ అమ్మినంటే ధర్మంగా మీరు వచ్చి కొన్ని చేపించుకోవాలా.
అమ్మలేదు దౌర్జన్యంతో. మేము ఇంకో మాట అంటాడు, ఇది మేము కూడా సీఎం చంద్రబాబు నాయుడు సార్కి చెప్తాం. గత వైసీపీ గ్రామ గవర్నమెంట్లో ఎవరి దగ్గర ఫోటోలు దిగినాడో అన్నీ మా దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర దిగినాడో వైసీ వైసీపీ గవర్నమెంట్లో చేపించుకున్నవి.
రెండు వేల పంతొమ్మిదిలో.
ఇప్పుడు ఏమంటాడు, నేను అనుకుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది సీఎం సార్ని, ఇలాంటి మనిషి, ఇలాంటి వేస్ట్ మనిషి సీఎం సార్ని నారా లోకేష్ అని వాడుకుంటున్నాడు. ఇది కూడా నేను సీఎం సార్కి నారా లోకేష్ అన్న దగ్గరికి ఖచ్చితంగా తీసుకు వెళుతానని మీడియా మిత్రులకు అందరికీ చెబుతున్నా. సార్ మేము అక్కడ కూడా అడుగుతా ఇదే మాట సార్, మీరు న్యాయం, మాకు న్యాయం జరగాలి. భూమి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకు ఆన్లైన్ చేపియాలి. దౌర్జన్యంతో భూమి వాళ్ళ భూమి పక్కలో ఉందని చెప్పేసి దౌర్జన్యంతో ఆన్లైన్ లెక్కించుకున్నాడు. మీరే కూర్చోబెట్టి మాకు న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ సార్ని కోరుకుంటున్నాం.
నా పేరు కుల్లాయమ్మ, మాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామము. అందరూ నివసిస్తున్నాం మేము. మా నాయన తలారి బాలన్న. ఆల్రెడీ మా నాయన గుత్తి అనంతపురంలో హైవేకి భూమి కొన్నాడు. హైవేకి భూమి కొన్నాడు మా నాయన. అది మా పెదనాయన అనే అతను సడ్గుడు మోసం చేసి కాలేజీలతో డబ్బులు తీసుకొని మా నాయనకు ఎలాంటి సంబంధం లేకోకుండా నీకు లేదని చెప్పేసి కాలేజీ వాళ్ళు ఆన్లైన్ ఎక్కించుకున్నట్టుగా ప్రూఫ్లు రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు అని చెప్పేసి ఎక్కించుకున్నారు. వాళ్ళకి ఎలాంటి ఆధారము లేదు, ఎలాంటి హక్కు లేదు. మా నాయన బతికున్నంత వరకు మా నాయన ఎవరికి చేపిలేదు. అన్ని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. బ్రిటిష్ కాలంలో నుంచి ఆ తర్వాత ఎవరు కొన్నారు, ఆ తర్వాత ఎవరు కొన్నారు అనే అన్ని లింకు డాక్యుమెంట్లతో సుద్ధా నాకు ఉన్నాయి. నేను కల్పించుకొని అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నా రెడీగా. కానీ రామయ్య మాసినేని రామయ్య అందరికీ ఫోన్లు చేసి ఆయమ్మను రమ్మను ఒగదించుకుంటాము అంటాడు. వాళ్ళు ఫోన్ మాట్లాడితే వాళ్ళని దుబారు మాట్లాడతాడు, వాళ్ళని అన్నీ అన్నీ మాట్లాడుతున్నాడు. మాకు వచ్చి మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఇవ్వరంట, అరవై ఇస్తారంట, డెబ్బై ఇస్తారంట అని చెప్తున్నారు. కానీ నేను దానికి అంగీకరి అంగీకరించలేదు. మా భూమి మాకు కావాలని కలెక్టర్ గారిని, ఎస్పీ సార్ని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ కోరుకుంటున్నాను మాకు న్యాయం చేయవలసిందిగా. అందరూ కలిసి మాకు న్యాయం చేయండి సార్. బీదోళ్ళం మేము, తల్లిదండ్రి ఇద్దరూ లేరు, తమ్ముడు ఉన్నాడు, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు ఉన్నాము. మేము తెచ్చుకుంటే తినేటోళ్ళము. కానీ మమ్మల్ని ఐ ఆరు సంవత్సరాల నుంచి అంగలాపించనాడు. ఇదిగో అదిగో అంటాడు, రమ్మంటాడు, అన్నీ ఇట్లా చేస్తున్నాడు. మాకు న్యాయం అనేది జరగలేదు. ఎక్కడ పోయినా అధికారులను అందరినీ కొనేస్తా నేను, అందరినీ ఎక్కడ పోయినా న్యాయం చేయకండి, పలానోళ్ళు పేపర్లు తీసుకొని వచ్చారు మీ ఆఫీసర్లకు, ఎక్కడొచ్చినా కూడా ఈ పేపర్లు తీసుకొని ఎవరు వచ్చినా యా అధికారి వచ్చినా అమ్మని తోలుకొని మీరు ఎవరు న్యాయం జరిపించకండి ఈ పేపర్లు తీసుకొని వచ్చిన వాళ్ళకి అని చెప్పేసి అందరికీ చెప్పేసినాడు.